14 ఏళ్ల పాటు తెలంగాణ ప్రాంతమంతా కూడా కలదిరిగి ఈరోజు తెలంగాణ ప్రాంతానికి కూడా విముక్తిగా చేసింది గాంధీ మార్గమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కేసీఆర్ గారు కేవలం తెలంగాణ రాష్ట్రం సాధించడమే కాకుండా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో 10 ఏళ్ల పాటు మరి ఈరోజు మరి తెలంగాణను దేశంలోనే అగ్రభాగాన్ని నిలిచినటువంటి విషయాన్ని కూడా మనమందరం కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఈ సందర్భంగా ఉన్నది. నా ఆత్మీయ బంధుమిత్రులకు, పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా, స్వతంత్రం ఫలాలు అందించినటువంటి మహనీయులను మన తరం చూడకుండా కూడా వారిని స్మరించుకుంటున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది అమరులై, ఎంతో మంది అనేక ఇబ్బందులై, మన అధినేత కూడా అనేక సందర్భాలలో గాంధీ మార్గంలో నిరాహారదీక్ష చేసి మరి తెలంగాణ తెచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి యువతరానికి కేసీఆర్ గారు చేసినటువంటి పోరుబాట కూడా చెప్పవలసిన బాధ్యత మనందరిపై ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.